స్వర్ణ రజత తామ్ర మణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకున్నారు. అమ్మవారిని షోడశోపచార పూజలతో పూజించుకున్నారు. భక్ష్య భోజనాలు నివేదించుకున్నారు. తొమ్మిది పోగుల తోరములు చేతి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారం చేసుకుంటున్నారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్ల అందేలు దగదగమచ్చినవి.
ఉమ్.
రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న కంకణములు కంకణములు దగదగమచ్చినవి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులవుతున్నారు. చారుమతి యొక్క వరలక్ష్మి ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇళ్లు ధన కనక వస్త్రముల వాహనంతో నిండి ఉండెను. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ తురగ రథ వాహనములతో వచ్చి వారిని ఇళ్లకు తీసుకుని వెళ్తున్నారు. వారంతా మార్గంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మితో వరలక్ష్మితో తామందరినీ కూడా మహద్భాగ్యవతులు చేసిందని చెప్పి పొగుడుతున్నారు. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మీదేవి వ్రతం చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తి పొందుతున్నారు. మునులారా, మహర్షులారా, ముముక్షులారా, శివుడు పార్వతీదేవి ఉపదేశించిన వ్రతం వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తరంగా మీకు వివరించినానని చెప్పి సూత మహర్షి వివరిస్తున్నాడు.